దేవుడు అంటున్నాడు మోషేతో, నేను నిన్ను ఫరోకు దేవునిగా నియమించి అంటున్నాడు. చూడండి, దేవునితో గడుపుతున్న మోషే యొక్క ర్యాంక్ దేవుడు మార్చేస్తున్నాడు ఇక్కడ. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే ఎవరంటే దాసి కుమారుడు. మోషే అక్కడ ఇశ్రాయేలు ప్రజలు దాసులుగా ఉన్న సమయంలో వారికి జన్మించిన ఒక కుమారుడు. అటువంటి దాసి కుమారుని దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఫరోకి దేవునిగా నియమించాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరకు నువ్వు వస్తే, దేవునితో నువ్వు సహవాసం చేస్తే, దేవునితో నువ్వు గడిపితే దేవుడు నీ పరిస్థితులను మార్చివేస్తాడు. హల్లెలూయా. నీ ర్యాంక్ని దేవుడు మార్చేస్తాడు, నీ స్థితిని దేవుడు మార్చేస్తాడు. మోషే దాసి కుమారుడైన మోషేను దేవుడు ఫరోకి దేవునిగా నియమించాడంట. ఫరో ఎవరండి? గొప్ప చక్రవర్తి ఫరో. ఐగుప్తు దేశమంతటిలో గొప్ప చక్రవర్తి, ఐగుప్తు దేశానికి రాజు. అలాంటి ఫరోకి బాస్ ఎవరంటే మోషే. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ స్థితిలో ఎక్కడ ఉన్నా కూడా దేవుడు అక్కడ నిన్ను ఉన్నత స్థలములో ఉండడానికి దేవుడు నిన్ను నియమించి ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు మోషేతో, ఐగుప్తునే నీకు ఇచ్చేశాను మోషే అంటున్నాడు. మోషే కర్ర ఎత్తితేనే ఐగుప్తులో అద్భుతాలు అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. మోషే కర్ర ఎత్తితేనే ఐగుప్తులో ఎన్నో కార్యాలు జరుగుతాయి. ఎర్ర సముద్రము రెండు పాయలు కావాలన్నా మోషే కర్ర ఎత్తితేనే. హల్లెలూయా. అంతటి అధికారము దేవుడు మోషేకి ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో అదే అధికారాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే మన దేశంలో అద్భుత కార్యాలు జరుగుతాయి. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తాం. హల్లెలూయా. నువ్వు మోకరించి ప్రార్థన ఎక్కడ చేస్తావో అక్కడ దేవుని కార్యాలు జరుగుతాయి. అది నీ పిలుపు. అందుకు దేవుడు నిన్ను నియమించుకుండేది. నువ్వు రోగి దగ్గర నిలబడి ప్రార్థన చేస్తే ఆ రోగి స్వస్థత పొందుకుంటాడు. దేవుడు అంటున్నాడు, ఒకసారి మోషేతో దేవుడు అంటున్నాడు, మోషే నువ్వు అడ్డు తప్పుకుంటే నేను ఈ ఇశ్రాయేలు ప్రజల్ని అంతం చేస్తా అంటున్నాడు. అంటే మోషే పర్మిషన్ లేనిది దేవుడు ఏమి చేయాలి ఐగుప్తు దేశంలో. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను పిలుచుకున్న పిలుపు ఏమిటంటే నీ యొక్క పర్మిషన్ లేనిది దేవుడు ఈ ఈ దేశంలో ఏది చేయకూడదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను పిలుచుకున్న పిలుపు చాలా గొప్పది.
దేవుడు నిన్ను పిలుచుకున్న పిలుపు చాలా గొప్పది నువ్వు అనుకుంటున్నావు. దేవుడు నిన్ను నన్ను పట్టించుకోలేదని అనుకుంటున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మోషేలాగా నియమించబోతున్నా ఈరోజు. హల్లెలూయా. ఈ భారతదేశములో దేవుని కార్యాలు జరగడానికి ఒక మోషేలాగా నువ్వు లేయాలంటున్నాడు దేవుడు. మోషేలాగా దేవుడు నిన్ను ఈ దేశములో నియమించబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫరోకి దేవునిగా దేవుడు మోషేను నియమించాడు. అంటే దేశములో ఉంటున్న అధికారులకు, రాజులందరికీ నిన్ను ఒక బాసగా దేవుడు నియమిస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే ప్రభుత్వాలు కూడా మారుతాయి. హల్లెలూయా. నమ్ముతున్నారండి? మీ ప్రార్థన ద్వారా దేవుడు ఏదైనా చేయగలడు. హల్లెలూయా. దేవుడు అందుకు మనల్ని నియమించాడు. దేవుని బిడ్డ, దేవుని యొక్క ప్రవక్త ఏలియా ప్రార్థన చేస్తుంటే మూడున్నర సంవత్సరము వర్షం ఆగిపోయిందంట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రవక్త ఏలియా ప్రార్థన చేసినప్పుడు మరలా వర్షము కుమ్మరించబడింది. అంటే దేవుడు ఆ దేశమంతటిని ఏలియా చేతికి అప్పగించాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు చేసే ప్రార్థన మీదనే సమస్తం ఆధారపడింది. మర్చిపోవద్దు, నువ్వు ఏది ప్రార్థన చేస్తే దేవుడు అది జరిగిస్తాడు. దేవుడు అందుకు నిన్ను నియమించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దేశము నీ చేతుల్లో ఆయన పెట్టాడు. ఈ దేశమంతటిని ఆయన నీ చేతుల్లో పెట్టాడు. నిన్ను ఈ దేశమంతటి మీద ఆయన నియమించి ఉంటున్నాడు. నేను ఎందుకు పనికిరానివాడని నన్ను అనుకోనవద్దు. నువ్వు దేవుని దగ్గరకు వచ్చి మోషే గడిపినట్లు దేవునితో గడిపితే దేవుడు నిన్ను అనేకమైన వాటి మీద నియమించబోతున్నాడు. హల్లెలూయా. గొప్ప గొప్ప స్థానములో దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. దాసి కుమారుడైన మోషేను ఫరోకి దేవునిగా నియమించాడంటే ఈరోజు నిన్ను నియమించలేడా? నీ జీవితాన్ని మార్చలేడా? నీ పరిస్థితిని మార్చలేడా? నీ స్థితిని మార్చలేడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఈరోజు నియమించి ఉంటున్నాడు ఈ దేశం మీద. హల్లెలూయా, హల్లెలూయా. నమ్ముతున్నారా అండి? దేవుడు నిన్ను అనేక వాటి మీద నియమించి ఉంటున్నాడు. సువార్త చెప్పడానికి నియమించాడు ఆయన నిన్ను. ఈ దేశమంతటిలో ఒక ప్రార్థనా పరుడిగా దేవుడు నిన్ను నియమించాడు. హల్లెలూయా. అనేక మందిని కాపాడడానికి ఒక ప్రార్థనా యోధునిగా దేవుడు నిన్ను నియమించి ఉంటున్నాడు ఈ దేశంలో.